శ్రీ వీరబ్రహ్మేంద్రస్వాములవారి ఆత్మజ్ఞానము. స్నానమందు లేదు, పానమందును లేదు, మంత్రతంత్రములాను మహిమ లేదు, గుణము కుదిరేనేని ఘనయోగి తానౌను కాళికాంబ హంస కాళికాంబ. స్నానాదులయందు, ఆహార నియమాలయందు, మంత్రతంత్రాలలో మహిమ ఏమీ లేదు. ఇవన్నీ కూడా గుణము కుదురుట కొరకే. గుణము గనక కుదిరిందంటే తానే గొప్ప యోగి అవుతాడు. అన్ని నియమాల కంటే గుణము కుదరడము ముఖ్యము. ఎరుకలోన తిరగ నిహలోక సుఖమబ్బు, బయలులోన తిరగ బ్రహ్మమబ్బు, ఎరక బయలు తెరువు లెరిగించు గురుమూర్తి కాళికాంబ హంస కాళికాంబ. భూమిపై లౌకిక విషయాలపై శ్రద్ధ చూపితే ఈ లోకములో ఉన్న సుఖాలన్నీ పొందవచ్చు. మనస్సు ఆకాశంలో గనక సంచరింపజేస్తే బ్రహ్మజ్ఞానం పొందవచ్చు. లౌకిక జ్ఞానము పొందితే ఏమి ఉపయోగాలో, బ్రహ్మజ్ఞానము పొందితే ఏమి ఉపయోగాలో ఆ గురుమూర్తి తెలియజేస్తాడు. ముక్కు మొగము చెక్కి మూర్తి పూజలు చేయ తొలత జేయు దొసగు తొలగబోదు, మనసు నిలప జనన మరణాలు తొలుగును కాళికాంబ హంస కాళికాంబ. ఒక రాయిని తెచ్చి విగ్రహము చెక్కి పూజలు చేసినంత మాత్రాన పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోవు. విగ్రహ పూజ కేవలము నిగ్రహము రావడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మనసు నిలిపినచో చావు పుట్టకలనేవి ఉండవు. నిగ్రహం కొరకే విగ్రహ ఆరాధన అని తెలుసుకోవాలి. గలమునందు నిలువ గాయత్రి మంత్రంబు బడవ మాంత్రికులతో గొడవ ఏలా, సూత్రధారి ముక్తి చూపగానో పడా కాళికాంబ హంస కాళికాంబ. ఎల్లప్పుడూ గాయత్రి మహామంత్రాన్ని జపిస్తున్న వారిపై ఏ మంత్రతంత్రములు పనిచేయవు. గాయత్రి మంత్ర అనుష్ఠాన దేవతయే రక్షిస్తుంది, ముక్తికి దారి చూపుతుంది.
తనకు మించి దైవతముడెవ్వడును లేడు, మునుల కంటే గనుడు మొదలే లేడు. తనకు మునులాకెల్ల తల్లి దేవత గదా కాళికాంబ హంస కాళికాంబ. తనకంటే ఎక్కువ అయిన దేవుడు ఎవ్వరూ లేరు. మునీశ్వరుని కన్నా గొప్పవాడు లేనే లేడు. మరి తనకు గాని మునులకు గాని తల్లియే దేవత. కాబట్టి తల్లిని మించిన దైవము లేదు. సత్య మార్గమునాను సమకూరు పదవులు నిత్య నూతనముగ నిలచియుండు. సత్యమైనదొక్క సద్గురు పదవియౌ కాళికాంబ హంస కాళికాంబ. న్యాయబద్ధముగా దొరికినటువంటి పదవులు, అధికారాలు ఎల్లప్పుడూ కూడా నిత్య నూతన ఉత్తేజంతో చెక్కు చెదరకుండా ఉంటావి. పరమాత్ముని సన్నిధిలోని పదవి మాత్రమే శాశ్వతమైనది. అందరికీ కావలసినది న్యాయబద్ధముగా అధికారాలు, పదవులు పొందాలి. ఇంద్రియముల బుట్టు నీరేడు లోకాలు ఇంద్రియముల వృద్ధి చెంది సమయు. ఇంద్రియములలోన నీశ్వరుడున్నాడు కాళికాంబ హంస కాళికాంబ. 7 7 14 లోకాలు కూడా ఇంద్రియాలలోనే పుట్టుచున్నవి, ఇంద్రియములతోనే వృద్ధి చెంది నశించుచున్నవి. ఈ ఇంద్రియాలలోనే సర్వేశ్వరుడైన ఈశ్వరుడు ఉన్నాడు. ఇంద్రియాలలో ఉన్న శక్తిని తెలుసుకోవాలి. అన్ని తిట్లు తిట్టి అజ్ఞాని ధనుజుడౌ తిట్లు మాని జ్ఞాని దేవుడగును. అరియనిదియే జ్ఞాని యజ్ఞానులకు తేడా కాళికాంబ హంస కాళికాంబ. అజ్ఞాని నోటిని అదుపులో పెట్టుకోక అన్ని రకాలుగా అందరినీ తిడుతూ రాక్షసుడుగా మారుతాడు. అదే జ్ఞాని అయిన వాడు తిట్టడము మాని మౌనంగా ఉండి దేవుడవుతాడు. జ్ఞాని అజ్ఞానులకు ఉన్న తేడా ఇది ఏ. మానసమ్ము ద్రంచసాన వజ్రమ్మాగు మానసమ్ములోన మహిమగలదు. మహిమగాంచువాడు మాధవుండైయుండు కాళికాంబ హంస కాళికాంబ.
మనస్సును రాపిడి చేస్తే సానబట్టిన వజ్రములాగా తయారవుతుంది. మనస్సును వజ్రముగా చేసే గొప్పతనము మనస్సులోనే ఉన్నది. మనస్సులో ఉన్న శక్తి గొప్పతనాన్ని తెలుసుకున్నవాడు దేవుడే అవుతాడు. మనస్సుకున్న శక్తి అంత గొప్పది. దారబందీ కన్న తనయుల్లు సంకెళ్ళు బంధువర్గమెల్ల ప్రహరి గోడ చిక్కి సృక్కి నరుడు నక్కలా పాలౌను కాళికాంబ హంస కాళికాంబ. ఈ సంసార సాగరములో భార్య పిల్లలు సంకెళ్ళు బంధువర్గాలందరూ కూడా చుట్టూ ప్రహరీ గోడ. ఈ ప్రహరీ గోడ మధ్యలో చిక్కుకొని సంకెళ్ళ వల్ల కదలలేక కృంగి కృషించి నశించిపోతాడు మానవుడు. ఆత్మసీమ నేల నార్గురు రాజులు మదము క్రోధాలోభ మత్సరములు కామమోహములాను గనులు దుర్జయులాయ కాళికాంబ హంస కాళికాంబ. ఆత్మ అనే దేశాన్ని ఏలే రాజులు ఆరుగురున్నారు. వారే మదము, క్రోధము, లోభము, మత్సరము, కామము, మోహము అను గొప్ప దుష్టులైన రాజులు వీరే. మనసు మాట బుద్ధి మార్గాలు వేరైనా పలవజాతి వాడు పరముగనడు. మూటినొకటి చేసి మోక్షంబుగనవాలే కాళికాంబ హంస కాళికాంబ. మనసు ఒక దారిలో, మాట ఒక దారిలో, బుద్ధి మరొక దారిలో, వేరు వేరు దారుల్లో నడుస్తున్న చపల చిత్తుడు పరమాత్ముణ్ణి దర్శించలేడు. మనసు మాట బుద్ధి ఒకటిగా చేసి మోక్ష సాధన చేయాలి. మనసు మాట బుద్ధి ఒక మార్గములో ఉండాలి. మూడు యుగముల యందు ముదితలు ముగ్ధలు పురుష దౌష్టము నాకు పొగలినారు. కలియుగా నాకాంత లీలనేలగలరయ కాళికాంబ హంస కాళికాంబ. కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము ఈ మూడు యుగాలలో స్త్రీలు పురుషుల ఆధిపత్యానికి బలి అయినారు. ఈ కలియుగములో మహిళలు రాజ్యాధికారము వహించి పరిపాలన చేస్తారు. కలియుగములో మహిళలకు అభివృద్ధి ఉంటుంది.
ఆటపాటలందు బాట మాటలయందు హద్దు మీరి తిరగ బుద్ధిగాదు. దారి తప్పేనేని దైవంబు కృపదప్పు కాళికాంబ హంస కాళికాంబ. ఆటలాడుచున్నప్పుడు, పాటలు పాడుచున్నప్పుడు, దారిలో నడుస్తున్నప్పుడు, మాటలు మాట్లాడుచున్నప్పుడు హద్దులు దాటి ప్రవర్తించడం మంచిది కాదు. మార్గము తప్పితే దైవానుగ్రహము తప్పుతుంది. ఆట పాట బాట మాటలలో హద్దులు పాటించాలి. శ్రీగిరీంద్రమునకు శివమెత్తి పరువెత్త మల్లికార్జునుండు మాయమగును. భక్తి గలుగు నాడు భగవంతుడగుపడు కాళికాంబ హంస కాళికాంబ. శివమెత్తి ఇష్టము వచ్చినప్పుడు శ్రీశైలానికి వెళ్ళుతే మల్లికార్జున స్వామి కనిపించకుండా మాయమవుతాడు. కానీ భక్తి కలిగిన రోజున ఎక్కడున్నా భగవంతుడు కనిపిస్తాడు. భక్తి ముఖ్యము. నోము నోచి కాచి నుదుటి వ్రాతను మాన్ప శక్తియుక్తుడెవడు జగతిలోనా. నోము నోచినంత నోమడు దేవుడు కాళికాంబ హంస కాళికాంబ. నోములు వ్రతాలు నోచి చేసి నుదుట వ్రాయబడిన వ్రాతను మార్చుకోగలిగిన శక్తి ఈ జగతిలో ఎవరూ లేరు. నోములు చేసినంత మాత్రాన దేవుడు సంతృప్తి పొందడు. నోములు వ్రతాల ద్వారా ముక్తి లభించదు. జీవులను వధించి జీవికి వేసేన జీవదోషములను జిక్కువడును. జీవహింస చేత చిక్కునా మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. ఒక జీవిని చంపి మరి ఒక జీవికి ఆహారముగా వేసినచో జీవహింస దోషములో చిక్కుకుంటాడు. జీవహింస చేయడము వల్ల మోక్షమునకు దూరమవుతారు. జీవహింస చేయకూడదు.